Hi friends, welcome back to Mokshitha vlogs 1423. మేమైతే మళ్ళీ ఒక ట్రిప్తో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. మీ ముందుకు వచ్చేసాను ఇంకొక ట్రిప్తో. మేమైతే ట్రైన్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము, కానీ పాపతో వెళ్ళగలమా లేదా అనేసి ఆలోచించుకుంటూ టికెట్స్ కూడా క్యాన్సిల్ చేసుకొని కార్లో అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇదైతే మా విజయవాడ అమ్మవారి టెంపుల్ దగ్గర బ్యారేజ్ అనమాట. వాటర్ అయితే మొన్న వర్షాల కారణంగా ఫుల్గా ఉన్నాయన్నమాట. అలా వెళ్తూ క్లిప్ తీశాను. ఇది వచ్చేసి మేము ఒక టూర్కి వెళ్తున్నామని చెప్పా కదా, అది ఎక్కడ అంటే చెన్నై అనమాట. చెన్నైలో మేల్మరావతూర్ అనే ఒక ఊర్లో ఆదిపరాశక్తి అమ్మవారు అయితే వెలిసారంట. సో ఆ అమ్మవారిని విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట మేము. అయితే నియర్ బై చెన్నైలో ఒక ఈ జైన్ టెంపుల్ అయితే ఉందన్నమాట. అయితే అది చూడ్డానికి ఎంత బాగుందంటే, నేనైతే ఇప్పటివరకు విజిట్ చేసిన టెంపుల్స్లో ఇంత బాగుండే టెంపుల్ నేనైతే ఎప్పుడు చూడలేదు. ఇంత నీట్గా, ఇంత పీస్ఫుల్గా ఉన్న టెంపుల్ అయితే ఇదే అనమాట. చాలా అంటే చాలా బాగుంది. లోపలంతా పాలరాతితో మొత్తం టోటల్ మార్బుల్ అనమాట. అష్టలక్ష్మి అమ్మవార్లు సూపర్ ఉండే అనమాట. ఇది మన ఇస్కాన్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ టైప్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇవి టెంపుల్ని అయితే విజిట్ చేసుకున్నాం అనమాట మేము. లోపలికి ఇంకో అష్టలక్ష్మి అమ్మవార్ల టెంపుల్ కూడా ఉందన్నమాట. అయితే అదంతా వీడియోస్ తీయొద్దని చెప్పారు. సో ఇంకా వీడియోస్ కూడా అవి తీయలేదనమాట. క్యామ్ లోపలికి ఎలవలేదు. సో ఇంకా అందుకోసమని మేము బయట వ్యూ వరకే తీసాను అనమాట. ఇదైతే ఒక బృందావన్ లాగానే ఉంది సేమ్. చాలా అంటే చాలా బాగుంది. మా బుడ్డదైతే సూపర్గా ఆడుకుంది ఇక్కడ. ఇదిగోండి ఈ వేనే ఇప్పుడు మేము మా వాళ్ళు వెళ్తున్నారు కదా, ఆ వేనే అష్టలక్ష్మి అమ్మవాళ్ళు అనమాట. నేనైతే ఇప్పటి వరకు చూసిన టెంపుల్స్లో ఇలాంటి టెంపుల్ ఎప్పుడు చూడలేదు. ఒక విల్లాలా ఉందన్నమాట. మహావీర్ జైన్ స్వామివారని మన అటు మహారాష్ట్ర సైడ్ వాళ్ళు కొలుస్తారంట. దివాళీకి అయితే సూపర్గా సెలబ్రేట్ చేస్తారంట ఇక్కడ. అడుగడుగునా కెమెరాస్ అయితే ఫుల్గా ఉన్నాయి టెంపుల్లో. మరి మేము ఆ దేవుడే ఆపాడో మేమే ఆగామో కానీ చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇంకా ఈ టెంపుల్ని విజిట్ చేసుకోవడానికి అయితే ఆగామన్నమాట మేము. నెక్స్ట్ మేము వెళ్ళే ఊరు మా దగ్గర నుంచి 650 కిలోమీటర్స్ అనమాట. ఎంత లాంగ్ జర్నీ కార్లో చేసి వచ్చామన్నమాట మేమైతే. ఎందుకు అంటే దానికి రీజన్ కూడా చెప్తాను. ఏంటంటే ఇక్కడ మన ఇక్కడ చెన్నై నుంచి 30 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఈ మేల్మరువత్తూర్ అనే ఊర్లో మన ఆదిపరాశక్తి అమ్మవారు అయితే ఉన్నారనమాట. ఆ అమ్మ అయితే ఆ అమ్మని మినిమం 3 టైమ్స్ అయినా విజిట్ చేయాలంట. ఏదైనా ఒక కోరిక కోరుకొని ఇక్కడ హోమగుండం పెడతారనమాట. హోమగుండంలో మనం వాళ్ళు నవధాన్యాలు అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్రపుల్లలు అండ్ అవి ఇస్తారు. ఆ హోమంలో వేయాలి. ఇక్కడైతే చిన్న వీడియో క్లిప్ మిస్ అయిందనమాట. సో అలా బ్లాక్ వచ్చిందనమాట, సారీ ఏమనుకోవద్దండి. అయితే ఆ అమ్మవారు ఆ హోమంలో ఏదైనా ఒక కోరిక కోరుకొని మనం అందులో వేయాలంట. వేస్తే మనం 3 టైమ్స్ వచ్చి అమ్మవారిని విజిట్ చేసుకుంటే ఆ కోరిక అనేది నెరవేరుతుందంట తప్పకుండా. ఇక్కడ భక్తుల నమ్మకం. ఆ అమ్మ చేసిన ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టు, ఆ అమ్మ ఎంత మహిమ కలిగిందైతే ఇంతమంది క్రౌడ్ వస్తారు తెలుసా. ఇక్కడ ఫుల్ క్రౌడ్ ఉన్నారు. మన తిరుపతికి ఏమాత్రం తీసిపోదు. అయితే ఏంటంటే ఎప్పుడూ తిరుపతి మనం శ్రీశైలం ఇలా వెళ్ళినవే వెళ్తున్నాం కదా, ఈ అమ్మవారి గురించి అయితే తెలిసింది. ఒకసారి చూద్దాము, అమ్మవారిని దర్శించుకుందామా అయితే మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ దర్శనం అయితే చేసుకొని అరుణాచలం అండ్ నెక్స్ట్ కంచి బయలుదేరదామని అనుకుంటున్నాము. మరి ఆ దేవుడి దయ ఎక్కడి వరకు అయితే వెళ్తామో, అంటే ఏమేమి టెంపుల్స్ విజిట్ చేస్తామో అదంతా దేవుడి దయ అనమాట. మన చేతిలో అయితే ఏం లేదు. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఎర్లీ మార్నింగ్ అయితే 11కి అట్లా బయలుదేరామన్నమాట. అంటే మా ఊరు నుంచి అయితే 11కి అట్లా బయలుదేరాము. బయలుదేరి అక్కడక్కడ ఆగుకుంటూ వచ్చామన్నమాట. సో ఇంకా నైట్ వచ్చేసి 1 అలా అయిపోయింది. ఇక్కడ ఫుడ్ కోసమని ఒక దాబాలో అయితే ఆగాము. అయితే నాన్ వెజ్ అయితే తినకూడదు కదా, సో వెజ్జే ప్రిఫర్ చేసామన్నమాట. అందుకోసం నాన్ వెజ్ అయితే తినలేదు. నార్మల్గా phulkas and paneer curry, butter naans ఇవే తినేసాము. ఇంకా నెక్స్ట్ మేము చెన్నై వచ్చేసరికి నియర్లీ అరౌండ్ 1 అలా అయిపోయిందనమాట. అంటే ఆగి ఆగి వచ్చాము. మధ్యాహ్నం అయితే ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేస్లో ఆగి తినేసి వచ్చేసామన్నమాట. ఇదిగోండి చెన్నై వచ్చిన తర్వాత మనం వ్యూ అనమాట. ఏంటంటే నేనైతే ఇప్పటి వరకు ఇంత లాంగ్ జర్నీ ఎప్పుడూ చేయలేదండి. ఏంటంటే ఓన్లీ మనం తిరుపతి వరకే మ్యాక్సిమం లాస్ట్. ఇక్కడ చూడండి ఆ రోడ్ మీద వ్యూ, లైటింగ్స్ బాగున్నాయి, బాగా పెట్టారు. అందుకని ఒక క్లిప్ తీసాను అనమాట. నెక్స్ట్ 1 అయింది కదా, రూమ్కి అయితే వచ్చేసాం. రూమ్స్ అయితే అస్సలు మన తిరుపతికి ఏమాత్రం తీసిపోవు, చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్, నెక్స్ట్ బెడ్, మనకు కూర్చోవడానికి సిట్టింగ్ టేబుల్స్, టిఫిన్ చేయడానికి పక్కన ర్యాక్స్ అన్నీ సూపర్గా ఉన్నాయి అన్నమాట. ఇక మార్నింగ్ అయితే లెగ్సేసి ఇంకా రెడీ అయిపోయి బయలుదేరుతున్నాము. ఇదైతే మా రూమ్ బయట వ్యూ అనమాట. రూమ్స్ ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన రూమ్స్ అనమాట. రూమ్కి మనం అమౌంట్ కట్టేసి స్టార్ట్ అవ్వాలి. ఇంకా ఇక్కడ మా నాన్నను మా పాప అయితే ఫొటోస్ దిగుతున్నారు. ఇదే అమ్మవారి టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడైతే హోటల్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. చాలా పెద్ద టెంపుల్, సూపర్గా ఉంది. ఇది ఏంటంటే బయట మండపం అనమాట. మన తిరుపతిలో ఉంటుంది కదా, మన అదేంటి బొమ్మలు అమ్మడం అవన్నీ స్టాల్స్ ఉంటాయి కదా, బొమ్మలు అవన్నీ అవన్నమాట. అమ్మవారి ఫొటోస్, బొమ్మలు అవన్నీ స్టాల్స్. ఇంకా ఇక్కడైతే మండపం అనమాట. ఈ స్వామి గురించి సంథింగ్ ఒక హిస్టరీ ఉందని చెప్పారు. స్వామివారు సమాధి అయ్యారు, అక్కడే ఉన్నారు. ఇంకా అమ్మవారి గురించి ఇంకా ఏదో సంథింగ్ ఉంది. అంటే వాళ్ళ స్లాంగ్ లాంగ్వేజ్ అర్థం కాలేదు అంతగా. మాకు తెలిసిన వాళ్ళైతే చెప్పారు ఇలా అమ్మవారు చాలా పవర్ఫుల్ అని చెప్పేసి. మా ఊరి నుంచి అయితే మంత్లీ వచ్చే వాళ్ళు ఉన్నారంట, అండ్ 20 ఇయర్స్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉన్నారంట. అయితే ఏంటంటే ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉంటే కొంచెం అర్థమవుద్ది. ఎందుకంటే తెలుగు వాళ్ళైతే లాంగ్వేజ్ ప్రాబ్లం, ఆంధ్ర వాళ్ళు అలా అయితే మాలాగా ఫస్ట్ టైం కాబట్టి మాకు కొంచెం ఏమంత అర్థం కాలేదు. ఇక్కడ ఓన్లీ సాంబార్, ఇడ్లీ, వడ. మార్నింగ్ అయితే రూమ్ నుంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత టిఫిన్ చేసాము. ఇక్కడ ఎక్కువ మోస్ట్లీ సాంబారే తింటారనమాట. ఇది వచ్చేసి పువ్వులు. పువ్వులు కూడా ఎందుకు వీడియో తీసాను అనుకుంటున్నారా? అసలు నేనైతే మా ఊర్లో ఇలా పువ్వులు కట్టడం ఎప్పుడూ చూడలేదు. ఎంత ముద్దగా చిట్టి చిట్టి గులాబీలు వేసి చాలా సూపర్గా ఉన్నాయి. వెయిట్ కూడా బాగున్నాయి అన్నమాట. ఇదే అమ్మవారి టెంపుల్ అయితే లోపల సూపర్గా ఉంది. కెమెరా ఇవి ఎలవ్ లేదు ఇక్కడ కూడా, ఫోన్స్ అవి. ఇక్కడ నుంచి మనం అమ్మవారిని దర్శించుకొని ఎగ్జిట్ అనమాట అక్కడ నిలబడిన దగ్గర. అయితే అక్కడ అమ్మవారిని దర్శించుకొని హోమగుండంలో అవి వేసేసి దండం పెట్టుకొని రావాలన్నమాట. అయితే మేము ఏం చేసామంటే అమావాస్య స్టార్ట్ అయిన తర్వాతే, ఇంకో విషయం ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, అమావాస్య రోజు అండ్ పౌర్ణమి రోజే ఈ టెంపుల్ అయితే ఓపెన్ అయిపోద్ది. అయితే మా వాళ్ళు కొంతమంది అయితే ట్రైన్లో వచ్చారనమాట. మేమైతే కార్లో వచ్చాము. మా మామయ్య వాళ్ళు, మా కజిన్స్ అందరు కలిసి ట్రైన్లో వచ్చారనమాట. ఇక్కడ టిఫిన్ చేస్తున్నాము. అక్కడ ఫ్రీ టిఫిన్ కూడా, లంచ్ కూడా ఫ్రీ అంట. ఇంకా నెక్స్ట్ ఇంకా టైం ఉంది కదా, అమావాస్య ఇప్పుడు మేము వెళ్ళిన టైం ప్రకారం అయితే మార్నింగ్ 11 నుంచి రేపు మార్నింగ్ 11 వరకు ఉందంట. మనకంటే వన్ డే ముందే ఉంటుందంట ఇక్కడ. సో ఇక్కడ మేమైతే ఈలోపు వేరే టెంపుల్స్ విజిట్ చేద్దామని ఉన్నాం. అమ్మవారు అయితే మన నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉన్నట్లు ఉన్నారనమాట. అయితే ఇంకా ఇక్కడ దగ్గరలో ఆశ్రమం ఒకటి ఉందంట. సో ఆ ఆశ్రమాన్ని కూడా చూద్దామని వెళ్ళామన్నమాట. అంటే టైం ఉంది కదా మనకి, ఎందుకు ఈలోపు టైం వేస్ట్ చేయడము, ఆశ్రమాన్ని చూద్దాం, పక్క పక్కన ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ కూడా చూద్దాం అని చెప్పేసి వెళ్ళామన్నమాట. ఈ ఆశ్రమం అయితే సూపర్గా ఉంది. మన తమిళ్ హీరోస్ వాళ్ళందరూ కూడా విజిట్ చేశారంట ఈ టెంపుల్. మీరు కూడా ఒకవేళ వీలైతే కనుక అసలు కంపల్సరీగా ట్రై చేయండి. ఈ ఆశ్రమంలో అయితే డాంకీస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి మన బాతులు అండ్ అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకునే పార్క్ కూడా ఉంది. ఇక్కడ ఇదిగోండి ఆశ్రమం, ఇక్కడ పుట్ట ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా వీడియోస్ తీయొద్దని చెప్పారు, ఇంకా అందుకని తీయలేదన్నమాట మొత్తం. ఇదిగో హోమగుండం అని చెప్పాను కదా, ఇక్కడే చూడండి హోమానికి మనకి వేపాకు, తులసాకు అండ్ నవధాన్యాలు, ఒక కర్ర పుల్లలు అవి ఇస్తారు. అదిగోండి హోమగుండం అదే. ఆ హోమగుండంలో అయితే మనం వేసి మన కోరిక తీర్చుకోవాలన్నమాట. చాలా సూపర్గా ఉంది ఈ టెంపుల్ అయితే. మీరు మస్ట్ అండ్ షుడ్గా వీలైతే మాత్రం విజిట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. And అలాగే నెక్స్ట్ మీకు Arunachalam view, Arunachalam videos, audio Arunachalam వ్లాగ్తో మీ ముందు ఉంటాను. చూడండి. ఇంకా నెక్స్ట్ అయితే మేము స్టార్ట్ అవ్వడానికి అంటే ఆఫ్టర్నూన్ లంచ్ చేసి బయలుదేరదాం అరుణాచలానికి అయితే అని ప్రిపేర్ అవుతున్నాము. మేమైతే ప్రతిసారి అరుణాచలం వెళ్దాం అనుకున్నప్పుడు ఏదో ఒక ఇబ్బంది వల్ల ఆగిపోవాల్సి అయితే వస్తుంది. అయితే ఏంటంటే స్వామివారు పిలిస్తేనే వస్తాము అన్నది కూడా ఉంది. ఆయన పిలిస్తే కానీ, ఆయన దయ ఉంటే కానీ మనం వెళ్ళలేము మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే. అదొక్కటే కాదు, తిరుపతి కూడా అంతే, ఆ వెంకన్న స్వామి గారు పిలిస్తే కానీ వెళ్ళలేము. అయితే ఇంకా మేమైతే ఇంకా ఫుడ్ తినేసి బయలుదేరదామని అయితే అనుకుంటున్నాం అనమాట. ఇంకా చూడండి హోమగుండంలో ఎంతమంది వేస్తున్నారో. Thank you for watching. మరిన్ని మంచి వ్లాగ్స్తో మీ ముందుంటాను. Bye bye.